సార్ నమస్కారం సార్. నా పేరు బొక్క వెంకటేష్ సార్. నేను మే ఇరవై తొమ్మిదిన సౌదీ అరేబియాకి కేఎస్ఏకి వచ్చాను సార్. నన్ను ఏజెంటు నన్ను ఏజెంట్ నన్ను మోసం చేశాడు సార్. లక్ష ఇరవై లక్ష పదివేలు తీసుకుని సార్, నన్ను డ్రైవింగ్ వీసా అని చెప్పి సార్, నన్ను డ్రైవింగ్ వీసా అని చెప్పి నన్ను కే కేఎస్ఏలోని ఎడారి ప్లేస్ సౌదీ అరేబియాలో పంపేసి ఎడారిలో చిత్రహింసలు చేశారు సార్. నన్ను ఒంటెలు కాపరిగా నన్ను పెట్టారు సార్. ఒంటెలు నా మూడు వందల నుంచి నాలుగు వందల ఒంటెలు ఉండేవి సార్. వాటిలన్నిటికీ నేనే కాపలా సార్. రోజుకి ఒక రోజుకి ఎనిమిది కిలోమీటర్ తొమ్మిది కిలోమీటర్ ఒంటెల వెనకాల తిరిగేవాడిని సార్. నైట్ పొద్దున్నే తెల్లారగట్ల నాలుగింటికి లేపి సార్, సాయంత్రం పన్నెండు అయ్యేది సార్ పన్నెండు అయ్యేది సార్. మళ్ళీ పొద్దున్నే లేపేవారు సార్. బ్ర మొహం కడుక్కుంటానంటే మొహం బ్రష్లన్నీ విసిరేశారు సార్. స్నానం చేస్తామంటే స్నానం కూడా చేయనిట్లేదు సార్. నా బట్టలన్నీ చింపేశారు సార్. నా బట్టలన్నీ చింపేశారు సార్. ఏమీ లేవు సార్ నా బట్టలు, అన్నీ చింపేశారు సార్. నేను సుమన్ టీవీ అప్రో సుమన్ టీవీ ద్వారా నేను నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, నిమ్మల రామానాయుడు గారికి సంప్రదించాలని కోరుకుంటున్నాను సార్. సార్ ప్లీజ్ సార్, నన్ను సేవ్ చేయండి సార్. సుమన్ టీవీ సార్, మీ వల్ల అవుద్ది సార్ నన్ను సేవ్ చేయడం. మీరు ఆల్రెడీ మీరు చాలామందిని సేవ్ చేశారంట సార్, మా బ్రదర్ చెప్పారు. మీరే ఏదో రకంగా నన్ను సేవ్ చేయాలి సార్. నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను సార్, చిత్రహింసలు పడుతున్నాను సార్. నన్ను ఇంటికి పంపేయమంటే నన్ను ఇంటికి పంపేయమని ఏజెంట్ని అడిగితే ఇంకో ఇంకొక లక్ష రూపాయలు కట్టమన్నాడు సార్. ఆ వయసు లక్ష రూపాయలు కట్టమన్నారు సార్ నన్ను ఏజెంటు. లక్ష రూపాయలు కడితేనే పంపుతాను, లేదా పంపను అంటున్నాడు సార్. ఈయన నన్ను తీసుకొచ్చి అమ్మేశాడు సార్. ఈయన నాకు ఏం తెలుస్తలేదు సార్. నేను రోడ్డు మీద రోడ్డు మీద తిరుగుతున్నాను, రోడ్డు మీద ఉన్నాను సార్. వాళ్ళు ఏం పో పోలీసులు వాళ్ళు ఏం ఫోన్ వేరే ఇక్కడ తిరిగే వాళ్ళతో ఫోన్ చేస్తే వాళ్ళు అంటున్నారు సార్, పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను, పోలీసులు కంప్లైంట్ ఇచ్చాను సార్. నన్ను పోలీసులు చూస్తే అప్పుడు ఎప్పుడు అట్టేసుకుంటారని భయం వేస్తుంది సార్ నాకు. Suman T V sir, Suman T V sir, మీ ద్వారా నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి చేరాలని కోరుకుంటున్నాను సార్. నిమ్మల రామానాయుడు గారికి ఈ వీడియోని ద్వారా మీ మీ ద్వారా వీడియోలు అయ్యి నా బాధనయ్యి నా బాధనయ్యి నా బాధని నా బాధని సమ నా బాధను పెట్టండి సార్, నా బాధను చూపించండి సార్. ప్లీజ్ సార్, వాళ్ళు సేవ్ చేస్తారు sir. Please sir, save me sir, please sir. Lokesh Lokesh అన్న సేవ్ మీ అన్న.